या नियम जस्तो न अडे महँगो न पादेको छ त साला ಅಟಮಿ ಪ್ರಭುತ್ವ ಅಧಿಕಾರ ತರ್ವೀದ ವರಸ కేసులు నమోదవుతున్నాయి దానిలో భాగంగా ఇప్పటికీ దాదాపుగా ఒక ఆరు కేసులు నమోదయ్యి నిన్న ఏడో కేసు ఇంకోటి నమోదైంది కాబట్టి నాకైతే ఈ ప్రభుత్వంలో కేసులు నమోదు చేయడం ఏదో కొత్త విషయంగా అనిపించడం లేదు కారణం ఏమిటంటే వరుసగా కేసులు నమోదవుతున్నాయి కాబట్టి నేను జూన్ నాలుగో తేదీ ఎలక్షన్ రిజల్ట్ వస్తే జూన్ ఐదవ తేదీనే విలేకరుల సమావేశం పెట్టి మాట్లాడాను ఆ రోజు నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన మా గళం విప్పుతున్నాం తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఏదైనా చేసేటువంటి విధ్వంసాలని ఎప్పటికప్పుడు ప్రశ్నిస్తున్నాం వీళ్ళు ఆలోచన భిన్నంగా ఉంది అందరితో అనుకున్నట్టుగానే మనం ఏదో టెర్రరైజ్ చేస్తే వీళ్ళు గమ్ముగుండిపోతారు మాట్లాడకుండా ఉంటారని చెప్పి చెప్పి చిన్న చిన్న కేసులు పెడతా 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 తీవ్రకి వచ్చేటప్పటికి తీవ్రమైనటువంటి కేసులు పెడతామని చెప్పి చెప్పిన నేను అనేక సందర్భాల్లో కూడా చెప్పాను కొంతమంది కొన్నింటి మీద సిట్ వేసారు కేసులకి అరెస్టులకి జైళ్ళకి భయపడేటువంటి వాళ్ళం కాదు కాబట్టి అటువంటి బెదిరింపులకి భయపడేటువంటి ప్రసక్తి ఉండదు కాబట్టి అన్ని కేసులు కూడా ఏంటి చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్ కింద హామీలు అమలు చేయలేదు కాబట్టి చంద్రబాబు నాయుడిని జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి జీవోలు జగన్మోహన్ రెడ్డి గారికి చదువుకుంటానన్నారు కాబట్టి నువ్వు చేసినటువంటి డబ్బులు నేను గాడిద మీద ఊరేగించాలంటే దాని మీద ఒక ఎఫ్ఐఆర్ బెల్ షాపులు సోమరెడ్డి దోచుకుంటా ఉంటే షాప్ కొట్టు డబ్బులు కొట్టు షాప్ కొట్టం అనుకుంటా దాన్ని పెడితే ఆయన నువ్వు డబ్బులు కొట్టు షాప్ పెట్టు అన్నావు కాబట్టి దాని మీద ఒక ఎఫ్ఐఆర్ నమోదు పోలీసులు ఈ సమాజంలో భిన్నమైనటువంటి వాళ్ళు మిగతా వాళ్ళందరూ వేసుకోకుండా కాకి అందరూ కాకి ప్యాంటు కాకి షర్టు టోపీ పెట్టుకోలేదు కాబట్టి మీరు ఆ బట్టలు ఇప్పేసి మీరు పసుపు చొక్కా దొడుక్కోండి అంటే దాని మీద రెండు కేసులు మీరు పోలీస్ శాఖను అవమానిస్తారా అని చెప్పి చెప్పాను ఇసుక అందటం లేదని ధర్నా చేస్తే దాని మీద ఒక కేసు కాబట్టి మొత్తం మీద ఆరు కేసులు నమోదే నిన్న క్వాలిటీ మైనింగ్కి సంబంధించి ఒక కేసు నా మీద నన్ను చేర్చడం జరిగింది ఎంత నవ్వు వచ్చిందంటే ఆ కేసు చూసి అంత హాస్యాస్పదమైనటువంటి కేసు అంటే ఆ కేసులో నా పాత్ర ఏందో తెలుసా పోలీసు వాళ్ళు కనపరిచింది నాకు సంబంధించినటువంటి నా అనుచరులు చెప్పారంట వాళ్ళతో ఏమని గోవర్ధన్ రెడ్డి అన్నీ చూసుకుంటాడు మీరు మైనింగ్ చేస్తేనని నేను చెప్పలే నాతో కాంట్రాక్ట్ లేదు కదా కాబట్టి నేను చెప్పాను అంటే సాక్ష్యం ఉండదు ఆధారం ఉండదు అందుకని నా అనుచరులు అంటే దారిని పోయి వాడు ఎవడన్నా పోయి గోవర్ధన్ రెడ్డి పని చెప్పాడని చెప్పి చెప్తే వాళ్ళ మీద కేసు నమోదు చేయడానికి సిద్ధపడుతున్నారు ఎక్కడైనా ఒక సాక్ష్యమో ఒక ఆధారమో వాళ్ళ ముఖం నాకు చూడడమో లేదా వాళ్ళకి సంబంధించినటువంటి ఫోన్ కాంటాక్ట్స్ సమస్త దళిపెట్టాడు నా మీద దాదాపుగా పదహారు ఎంక్వైరీలు జరిగాయి విజిలెన్స్ ఎంక్వైరీలు అయితే ఇంతవరకు ఎక్కడ ఏదో ఇప్పుడు ఏం చేశారు దొరుకుతుందేమో అని చూశారు ఓ సంవత్సరం అయిపోయింది తప్పుడు కేసులు బనాయించడానికి ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి తప్పుడు కేసు అనేటువంటి దానికి స్పష్టమైనటువంటి ఆధారంలో నేను ఒకటే అడుగుతున్నా కన్ఫెషన్ స్టేట్మెంట్ అనేటువంటిది చల్లదు అని పలుమార్లు సుప్రీం సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది వాళ్ళ బేసుకెళ్ళేది తెలగాయతల మీద సంతకాలు పెట్టించేది అమ్మని దాని మీద టైప్ చేయించుకునేది ఇది ఎందుకు చెప్పానంటే ఆ కేసులో ఏమని రాశారు ఒకసారి ఆ కేసు చూడండి పంపించినటువంటి రిమాండ్ రిపోర్ట్లో నన్ను ఏ ఫోర్గా చేర్చేటప్పుడు ఏం రాశారు ఎవడో పొదలపూర్కి సంబంధించినటువంటి ఇద్దరు పిల్లలు మేము చూసుకుంటాము గోవర్ధన్ రెడ్డి విషయంలో అని చెప్పి చెప్పారట అంతే ఇంకేం లేదు అంటే ఈయన పాత్ర ఉందా పాత్ర లేదా ఏం చేసేది ఏం లే వాళ్ళు భరోసా ఇచ్చారంట నా తరఫున ఏదన్నా ఉంటే మేము గోవర్ధన్ రెడ్డి అనుచరులమీ మేము చూసుకుంటాము అని చెప్పి చెప్పాము అందుకని గోవర్ధన్ రెడ్డి మొదలైన అంటే ఏదో ఒక విధంగా కేసు పెట్టాలని ఆలోచన ఉంది కాబట్టి మీరు పెట్టుకోండి ఇబ్బంది ఏమీ లేదు ఆ భాగంలో ఈరోజు ఒక కేసు పెడితే దానికి సంబంధించినటువంటి దాంట్లో పాపం మా పేపర్ బాయ్ ఎట్టా ఉన్నాడు లిదర్లేసిన చేయి పెట్టుకుంటూ ఉంటాడు పాపం మామూలుగా ఇంతమంది ఏంటంటే ఈ డిజిటల్ లేనప్పుడు పేపర్లు ఇంటి ముందు వేసేవాడు ఇప్పుడు మా పేపర్ బాయ్ సోమరెడ్డి ఉన్నాడు కాబట్టి పాపం అందరికీ ఆ పేపర్ కెటింగ్లు పెట్టుకుంటా ఉన్నాడు నువ్వు చేసినటువంటి పనులు ఏదన్నా అంటే ఏడవాళ్ళు కానీ వాటిని పక్కన పెట్టే చెప్పుకోలేక ఓవర్ రెడ్డి మీద కేసు నమోదు ఏముంది ఇప్పుడు ఏడు కేసులు నమోదైనవి ఈ ఎనిమిదో కేసు నమోదైంది ఇంకెన్ని కేసులు నమోదు అవుతాయనేటువంటిది లెక్క పెట్టుకుంటూ ఉండాలి మీరు మామూలుగా ఎందుకంటే రోజు రోజు నిన్న పదకొండు గంటలకి కేసు నమోదైందని చెప్పారు నాలుగు గంటలకు మామూలుగా మీరు మాట్లాడాల్సినటువంటి ప్రెస్ మీట్ అన్నీ మాట్లాడడం రెడీగా ఉన్నాం దేనికైనా సిద్ధంగా ఉండేటువంటి వాళ్ళం కాబట్టి మరలా మరలా చెప్తున్నాయి ప్రభుత్వానికి మీరు ఏదన్నా టెర్రరైజ్ చేయడానికి మేము మిమ్మల్ని కేసుల్లో ఇరికిస్తామని చెప్పి చెప్పి తప్పు చేసినటువంటి వాడు భయపడాలి తప్పు చేసినటువంటి వాడు శిక్ష పడతాయని అని చెప్పి నేను బీతిల్లాలి అటువంటిది ఏమీ లేదు ఎక్కడ పొరపాటు చేసేటువంటి ప్రసక్తే ఉండదు పొరపాటు చేయము పొరపాటు జరగదు కాబట్టి ఇంతకుముందు కూడా అనేక సందర్భాల్లో చెప్పాం అందుకని వీటికి సిద్ధంగా ఉన్నాం దేనికైనా సరే ఒకవేళ మహా అంటే మమ్మల్ని ఏదన్నా నా రోజులు అరెస్ట్ చేయడానికి ఇప్పుడు పాపం పోతాన కృష్ణమూర్లేమి మిగతా వాళ్ళందరినీ వంశీని వాళ్ళని ఏదో కేసు మీద పెట్టి ఆ కేసు మీద ఈ కేసు మీద పెట్టినట్టుగా రకరకాలైనటువంటి ఇబ్బందులు పెట్టాలని ఆలోచన చేస్తారేమో ఆ ఉడత బెదిరింపులకు భయపడేటువంటి వాళ్ళు ఎవరు లేరు మేము దేనికైనా సిద్ధపడినటువంటి వాళ్ళం జగన్మోహన్ రెడ్డి గారి సైనికులం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పదవులు అనుభవించినటువంటి వాళ్ళం ప్రజలు ఎమ్మెల్యేగా ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారు మంత్రిగా ఇచ్చాడు కాబట్టి మీకు భయపడో ఇంకొకరికి భయపడో ఈ పార్టీకి సంబంధించినటువంటి మా విధానాలు తెలియజేస్తాం ప్రజల్లోకి మా విధానాలు తెచ్చకపోతాం మీకు సంబంధించినటువంటి అవినీతి అక్రమాలను ప్రశ్నిస్తాం ఎక్కడా కూడా రాజీ లేనటువంటి పోరాటం చేస్తాం తప్ప ఓఎమ్మా నా మీద కేసు పెడతానగానే నేను గమ్మైపోవడం లేదు మిమ్మల్ని గమ్ముగా ఉండాలి అంటే మీద కేసులు పెట్టాలి పాపం చాలా మంది చెప్పారు ఈ జిల్లాలో మీరు గమ్ముగా నాలుగు రోజులు ఉండండి అసలు ఏం కేసులు లేకుండా పోతే ఎందుకు ఉండాలా దేనికైనా మీరు కేసులు పెడతారని భయపడి పార్టీకి సంబంధించినటువంటి ద్రోహం చేయడమో పార్టీ యొక్క సిద్ధాంతాలు ప్రజల్లోకి తీసుకోవడమో ఎందుకు వెనకాడతాం కాబట్టి ఎక్కడ వెనకాడం కాబట్టి ఆ కేసు పూర్వపరాలు ఏంది ఏమి కేసు పెట్టారు అనేటువంటిది కూడా మీడియా దానిలో కూడా వెళ్ళాలి అంటే ఏ విధంగా ముద్దాయం చేశారనేటువంటిది ఆ రిమాండ్ రిపోర్ట్ అవ్వాలి నా దగ్గర కూడా నేను కూడా ఇస్తాను మీకు దాంట్లో ఒకసారి చూస్తే అసలు ఆ వ్యక్తి యొక్క పాత్ర ఎంత వేగ్గా అంటే దీనికి సంబంధించినటువంటి కాబట్టి నేను అనేక సందర్భాల్లో చెప్పా మరలా చెప్తున్నా షిఫ్ట్లకి విజిలెన్స్ ఎంక్వైరీలకి విజిలెన్స్ రిపోర్ట్లకి పోలీస్ కేసులకి తప్పు చేసినటువంటి వాటి భయపడాలి తప్ప ఇరికిచ్చని ఆలోచన చేసేటప్పుడు దేనికైనా భయపడేది ఉండదు కాబట్టి ఆ ఎంక్వైరీలన్నీ కూడా విచారణలో తేలుతాయి కాకపోతే ఈరోజు పాపం ఇబ్బంది పడే వాళ్ళంతా ఎవరంటే అధికారులు ఎవరైతే ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారో రేపు వాళ్ళని పీల్చిన తర్వాత వాళ్ళు వాస్తవాలు చెప్పాలనుకోండి వీళ్ళు రాయించారు మా చేతి విధంగా అని చెప్పి పాపం వాళ్ళు ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి ఉంటాయి భవిష్యత్తులో కాబట్టి ఏటికి కేసులకి వాటి అన్నిటికీ భయపడం మరలా మరలా చెప్తున్నాం కాబట్టి అన్నిటికీ సిద్ధంగా ఉన్నటువంటి వాళ్ళు రాజకీయాల్లో స్థితప్రజ్ఞత కలిగినటువంటి వాళ్ళం వీటన్నిటికీ భయపడేది ఉండదు అని చెప్పి చెప్పి తెలియజేస్తున్నాం అందుకే సాధారణంగా ఈ అంశం మీద మాట్లాడడానికి ఇష్టపడలేదు కానీ మీడియా మిత్రులు కొంతమంది మీ అభిప్రాయాలు చెప్పండి అని చెప్పి చెప్తే అందులో భాగంగా ఈరోజు ఆ కేసుకు సంబంధించినటువంటి పూర్వపరాలను ఎంతకుముందు ఉన్నటువంటి అన్నీ ఒకసారి చూస్తే ఆ కేసులకు సంబంధించి కూడా ఎక్కడ కూడా ఏదో కేసులు పెట్టాలి భయపెట్టాలి దాని ద్వారా వీళ్ళని కామ్ చేయాలనేటువంటి డౌన్ చేయాలనేటువంటి ఆలోచన తప్ప ఎక్కడా కనిపించడం లేదు కాబట్టి మా మీద పెట్టేటువంటి కేసులకి మేము అలవాటు పెట్టి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కాకపోతే పాపం కొంతమంది అంటుంటారు ఇంకా నా దాకా రాలేదే నా దాకా రాలేదని చెప్పి అవి ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఒక్కొక్కరు ఓంతొస్తాం కాబట్టి మాట్లాడే వాళ్ళందరి మీద కేసులు పెడతారు ఆ కేసులు కన్నింటికి భయపడం మా గణం ఒకవేళ మహా అంటే మా ఇంట్లో అయితే మేము అరెస్ట్ అయ్యి రిమాండ్లో ఉంటే ఆ రిమాండ్లో ఉండే రోజులు మాట్లాడాలి తిరిమాండం నుంచి బయటకు రాగానే మళ్ళీ మొదలు మళ్ళీ మీరు రిమాండ్ చేస్తే మళ్ళీ రిమాండ్కి పోతాం మళ్ళీ రిమాండ్ నుంచి బయట రాగానే మళ్ళీ మొదలు పెడతాం మాకు ఉద్దేశం ఏంది మీలో ఉన్నటువంటి వ్యతిరేక కల్పతని ప్రజల్లోకి తీసుకువెళ్లాల ప్రధాన ఉద్దేశం దాన్ని మేము ప్రశ్నిస్తూనే ఉంటాం తప్పనిసరిగా ఎందుకంటే న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తాం న్యాయస్థానాల్లో న్యాయం జరుగుతుందనేటువంటి నమ్మకం విశ్వాసం ఉంది కాబట్టి ఆ న్యాయస్థానాలకు సంబంధించి కూడా వీళ్ళు ఇచ్చేటువంటి నివేదికలు కానీ న్యాయస్థానానికి దగ్గరికి వెళ్ళినప్పుడు వక్రీకరించేటువంటి విధంగా న్యాయస్థానాల మీద విలువ లేదు న్యాయం మీద మామూలుగా చట్టం మీద గౌరవం లేదు ఏమి లేనటువంటి కాబట్టి తప్పనిసరిగా న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తాం ఇప్పటికే నా మీద పెట్టినటువంటి పలు కేసులకు సంబంధించి కూడా క్వాస్ట్ పిటిషన్స్ వేయడం జరిగింది దీంట్లో కూడా రెండు వందల యాభై కోట్లు జరిగిందా రెండు వేల ఐదు వందల కోట్లు జరిగిందా అనేటువంటిది బాలాజీ నాయక్ తేల్చాల్సినటువంటిది మైనింగ్ డిపార్ట్మెంట్ తేల్చాల్సింది నాకు తెలిసినంతవరకు స్థలంగా దాంట్లో మైనింగ్ జరగలేదని అని చెప్పి ఒకసారి ఈ అధికారులు ఇచ్చినటువంటి రిపోర్ట్ నా దగ్గర ఉంది జాయింట్ కమిటీ వెళ్ళి జరగలేదని మళ్ళీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ రెండు వందల కోట్లు జరిగిందో రెండు వందల యాభై కోట్లు జరిగిందో ఇచ్చినారని చెప్పి మీడియాలో చూసే నేను కాకపోతే ఏ రిపోర్టు ఎప్పుడు ఇచ్చారు ఏ విధంగా ఇచ్చారు అనేటువంటిది కోలంకుశంగా చూస్తే ఈ రిపోర్ట్లు తప్పుడు రిపోర్ట్లే కేసులు తప్పుడు కేసులే చేస్తున్నటువంటి పనులు తప్పుడు పనులు ఇరికించడం తప్పుగా ఇరికించడం అందుకనే చెప్పేది ఇప్పుడు మీరు నా దగ్గర ఉంటే మీరు అడిగితే అడిగారు కాబట్టి రిపోర్ట్ ఇస్తాను మీరు మీరు ఒకసారి మొదట్లో ఏం రాశారు ఏ డేట్లో ఆ తర్వాత రిపోర్ట్లు పన్నెండు రిపోర్ట్లు రాసుకుంటారు ఆ చివరి రిపోర్ట్ ఇచ్చారు కానీ మా మీద ఉన్న కంప్లైంట్ ఇచ్చాడా ఇంత చెప్పినటువంటి వాడు ఇవ్వలేదే మా పాత్ర ఉందని చెప్పి ఎప్పుడు నిర్ధారించలేదే వాళ్ళు ఎవరో ఒకరిద్దరు పాత్ర ఉందని నిర్ధారించారు ఆ నిర్ధారించిన తర్వాత ఏంది మామూలుగా వీళ్ళు ఈ అది అని చెప్పి చెప్పిన ఏదో ఒక విధంగా ఇప్పుడు మమ్మల్ని తీసుకోవాలంటే మా అనుచరులు పెట్టాలి మా అనుచరులు పెడితే మా అనుచరుల ద్వారా చేసామనేటువంటిది ఎస్టాబ్లిష్ చేయడానికి ఒక ప్రయత్నం అది కానీ ఇవన్నీ మామూలే వీటన్నిటికీ భయపడేది ఉండదు అందుకని చెప్పి దేనికైనా సిద్ధపడినటువంటి వాడు అందుకని సిద్ధపడిన తర్వాత ఏముండదు పాములు పట్టుకునేటువంటి వాడు వాడు పాము కాటకు సిద్ధపడిన తర్వాత చావట సిద్ధపడిన తర్వాత వాడు పాములు పట్టుకోవడానికి ఎందుకైనా కడతాడు కాబట్టి మేము పాములు పట్టుకునేటువంటి లాగా దేనికైనా పాము కాటుకైనా సిద్ధపడినటువంటి వాళ్ళం కాబట్టి వాటికి అన్నిటికీ ఏమిటి భయపడేది ఉండదు ఇది మరీ లేదు